Hi friends, welcome back to my channel. Sunday కదా, ఏంటి సండే స్పెషల్ రెసిపీస్? బాగా ఎక్కువ టేస్టీ ఫుడ్ సండే అందరూ ఎంజాయ్ చేస్తారు కదా. మరి అలానే సండే అధికంగా క్యాలరీస్ తీసుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్న ఆహార పదార్థాలు తీసుకుంటారు. మరి అధికంగా పెరిగిపోయినటువంటి కొవ్వుని మరి ఎప్పుడు కరిగిస్తారు? ఈ కొవ్వుని కరిగించాలి, మళ్ళీ ఎక్స్ట్రా క్యాలరీస్ వేస్తారు, అంటే ఇంకా ఎక్కువ పొట్ట పెరుగుతుంది అనమాట. అలా కాకుండా మనం చక్కగా హ్యాపీగా తింటూ ఎక్కువ workout, simple exercises, more calories burn అయ్యే ఫోర్ ఎక్సర్సైజెస్ నేను మీకు ఈరోజు చూస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. ఇలా ఉన్న బెల్లి ఇలా అయిపోతుంది వన్ వీక్లో. ఛాలెంజ్ చేసి మరి ఛాలెంజింగ్గా తీసుకోండి, మీరు ప్రాక్టీస్ చేయండి, మీరే నాకు కామెంట్ చేస్తారు. కమాన్. ఎక్సర్సైజ్ నెంబర్ వన్, రెండు కాళ్ళ మధ్య మూడు లేదా మూడున్నర అడుగుల దూరం తీసుకోండి. త్రికోణాసన స్థితిలాగా నిదానంగా శ్వాస తీసుకుంటూ శ్వాస విడిచిపెడుతూ కుడి చేతిని తీసుకెళ్ళి ఎడమ పాదం మీద, ఎడమ చేయి పైకి స్ట్రెచ్ చేసి ఉంచాలి. మళ్ళీ నిదానంగా శ్వాస తీసుకుంటూ ఎడమ చేతిని తీసుకొచ్చి కుడి పాదం మీద. ఈ విధంగా టెన్ టైమ్స్ రిపీట్ చేయండి. One two three four five six seven eight. Observe చేస్తారా? ప్రెషర్ అంతా కూడా అబ్డామిన్ మీదే పడుతూ ఉంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ ఎక్సర్సైజ్కి వెళ్ళిపోదాం. ఎక్సర్సైజ్ నెంబర్ టూ, హ్యాండ్స్ రెండు పైకి ఇలా లిఫ్ట్ చేసేసి నిదానంగా రైట్ లెగ్ని రైజ్ చేయండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. Okay, ఈ విధంగా టెన్ నుంచి ఫిఫ్టీ టైమ్స్ చేయండి. Okay, next exercise number three, మళ్ళీ చేతుల్ని ఈ స్థితిలోకి తీసుకొచ్చి నిదానంగా చేతుల్ని రైట్ సైడ్ బ్యాక్కి, రైట్ లెగ్ని లెఫ్ట్ సైడ్కి slowly. See, one two, opposite leg, three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. Okay, ఈ విధంగా టెన్ నుంచి ఫిఫ్టీ వరకు కూడా చేయొచ్చు అనమాట. Okay, next last very important exercise number four, plank చేద్దాం. స్లోగా వచ్చేయండి పొజిషన్లోకి. Yes, come on, position. Okay, ten seconds నుంచి వన్ మినిట్ వరకు ఉండ ఉండవచ్చు. అట్లీస్ట్ టెన్ టెన్ సెకండ్స్ ఉందాం. Come on, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Excellent. Thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty. You can stay up to sixty also. Okay, great. Slowly relax.
ఓకే, చూసారా ఈ నాలుగు ఎక్సర్సైజెస్ చూడండి. నేను టూ మినిట్స్ కూడా చేయలేదు వర్కౌట్. స్వెట్ చూడండి ఎలా వచ్చిందో. అంటే ఈ ప్రాక్టీసెస్ వల్ల ఈజీగా క్యాలరీస్ అనేది బర్న్ అవుతాయి. వెయిట్ లాస్కి, ఈ టమ్మీ ఫ్యాట్ లాస్కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి టమ్మీ ఫ్యాట్ లాస్ టిప్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.